అటవీశాఖ అనుమతులు లేక 60 ఏళ్ల నుంచి రోడ్డు సదుపాయం లేకుండా ఉన్న చెన్నై కోల్కతా జాతీయ రహదారికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పున్నప్పువారిపాలెంకు కూటమి ప్రభుత్వంలో ఆ గ్రామానికి తారు రోడ్డు మోక్షం కలిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం ఓడూరు పంచాయతీ పున్నపువారిపాలెంలో 4 కోట్ల రూపాయల నిధులతో మంజూరైన తారు రోడ్డు నిర్మాణాన్ని ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. భూదానం సమీపంలోని జాతీయ రహదారి నుండి సుమారు 3 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణ పనులకు జాతీయ ఉపాధి హామీ పథకం నుండి నిధులు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా డాక్టర్ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు. కూటమి పాలనలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు.
16 నుంచి 13 కిలోమీటర్లు పునవరపాలెం వరకు ఎన్ఆర్ఈజీఎస్ కింద దాదాపు 4 కోట్లతో ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి నిజాయితీపరుడు, ధైర్యశాలి మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా లోకేష్ బాబు గారు నాయకత్వం ఈరోజు శాంక్షన్ అవ్వడం జరిగింది. మోడీ గారి సహాయ సహకారాలతో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్గా ఉన్నటువంటి రోడ్ని మేము అడిగిన వెంటనే మా కలెక్టర్ గారు, మా పీడీ గారు, మా డిఈ రమణయ్య గారికి మరొకసారి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్నో సంవత్సరాలు లాంగ్ పెండింగ్. ఆ రోజు ఎలక్షన్ జరిగినప్పుడు మాట ఇచ్చాం, నాని గారు మేము ఇద్దరం మాట ఇచ్చాం, ఖచ్చితంగా పునవరపాలెం రోడ్డు ఇస్తామని చెప్పాం. అట్లాగే ఇక్కడ 4 ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈ 4 ఇండస్ట్రీలు కూడా ఇప్పుడు మాకు వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నారు. గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా వాళ్ళు పాపం ఇస్తూ ఉండేవాళ్ళు. కానీ ముఖ్యంగా దాంట్లో మధు గారు నిజంగా ఇంట్రెస్ట్ పెట్టి మాకంతా చెప్పి ఈరోజు ఈ రోడ్డు అవసరం అన్న ఇబ్బంది, ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దాదాపు 4 ఫ్యాక్టరీలు ఉన్నాయి ఇక్కడ. 5,000 మంది గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారన్న, కాబట్టి ఖచ్చితంగా ఈ రోడ్డు వేయించండి అన్న అని నాని గారికి మాకు చెప్పిన తర్వాత మేము ఈ రోడ్డుని ఈరోజు పెద్దల సహాయ సహకారాలతో ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు కూడా శంకుస్థాపన చేశాం. త్వరలో కూడా ఈ రోడ్డు కంప్లీట్గా పూర్తి అయ్యే వ్యవహారం అని చెప్పి నేను తెలియజేస్తూ, ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమం ప్రతి డిపార్ట్మెంట్ ద్వారా చేస్తున్నాం. అలాగే గూడూరు కాన్స్టిట్యున్సీలో నిజంగా ఆయన దయ వల్ల ఈరోజు ఇట్టాటి రోడ్లన్నీ ఎక్కడైతే ఊర్లకి లింక్డ్ రోడ్లు ఉంటాయో అవన్నింటినీ కూడా ఎస్టిమేషన్ చేసి పంపిస్తుంటే పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ ఇస్తున్నారు. కాబట్టి మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా ఇలాంటి రోడ్లు ఎక్కడైనా ఉండా కూడా మాకు ఐడెంటిఫై చేసుకొని చెప్తే ఖచ్చితంగా వాటిని కూడా శాంక్షన్ చేసేదానికి మేము ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
Please subscribe SS News AP.